టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ద్వితీయ కుమారుడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయగిరిలోని పంచాయతీ పారిశుధ్య కార్మికులకు నిత్యావసర సరుకులను అందజేశారు. తన తండ్రి తనకు రోజువారీ ఖర్చులకు ఇచ్చే పాకెట్ మనీని దాచుకుని తన పుట్టినరోజు సందర్భంగా ఉదయగిరిలో ఈరోజు ఇరవై ఒక్క పంచాయతీ పారిశుధ్య కార్మికుల కుటుంబాలకు నిత్యావసర సరుకులను ఉదయగిరి పంచాయతీ కార్యాలయంలో అందించాడు. తన తండ్రి చేసే సేవా దృక్పథాన్ని దృష్టిలో ఉంచుకుని తన వంతు బాధ్యతగా పేదలకు ఎంతో కొంత సాయం చెయ్యాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం తాను దాచుకున్న సొమ్ముతో పేదలకు సాయం చేస్తూ ముందుకెళుతున్నాడు. నిత్యావసర సరుకులను అందుకున్న పారిశుధ్య కార్మికులు మన్నేటి స్నేహాల్ రెడ్డిని ఆశీర్వదిస్తూ మున్ముందు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉదయగిరి టౌన్ అధ్యక్షులు గాజుల బాబు మరియు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.